IPL రెండు వేల ఇరవై ఐదు సీజన్ అభిమానుల నిరీక్షణకు తెరపడేలా చేసింది. శనివారం నుంచి అంటే ఈ రోజు నుంచే IPL పునఃప్రారంభం అవబోతోంది. పదమూడు లీగ్ మ్యాచ్లు, నాలుగు ప్లే ఆఫ్ మ్యాచ్ల్లో ప్రతిదీ ఆసక్తిని రేకెత్తిస్తోంది. పది జట్లలో ఇప్పటికే మూడు జట్లు ప్లే ఆఫ్ నుంచి తప్పుకోగా ప్లే ఆఫ్ కోసం మిగతా ఏడు జట్ల మధ్య రసవత్తరమైన పోరు చూడబోతున్నాం. శనివారం బెంగళూరు చిన్నస్వామి స్టేడియంలో జరగబోయే బెంగళూరు అలాగే కోల్కతా జట్ల మధ్య మ్యాచ్ చాలా ఆసక్తికరంగా మారి- మారింది. ఈ మ్యాచ్ లో గెలిచి ప్లే ఆఫ్ కు దూసుకెళ్లాలని ఆర్సీబీ భావిస్తుంటే, ఈ మ్యాచ్ గెలిచి ప్లే ఆఫ్ రేస్ లో నిలవాలని కోల్కతా ప్రయత్నిస్తుంది. ఈ సిరీస్ లో కేవలం పదమూడు మ్యాచ్లు మాత్రమే మిగిలి ఉండగా దాదాపు ఏడు జట్లు ప్లే ఆఫ్ రౌండ్ కి అర్హత సాధించడానికి తీవ్రంగా పోరాడుతున్నాయి. అయితే Gujarat Titans, Royal Challengers Bengaluru, Punjab, Mumbai జట్లు మొదటి నాలుగు స్థానాల్లో నిలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే ఏ జట్టుకు కూడా ఇంకా పూర్తిగా ప్లే ఆఫ్ స్థానాన్ని దక్కించుకోకపోవడం చాలా విచిత్రం. చెన్నై, సన్ రైజర్స్ హైదరాబాద్, రా అలాగే రాజస్థాన్ జట్లు ప్లే ఆఫ్కి వెళ్లే అవకాశాన్ని కోల్పోయాయి. ఇక గుజరాత్ జట్టు అయితే పదకొండు మ్యాచ్లు ఆడింది, ఎనిమిది విజయాలు, మూడు ఓటములు ఉన్నాయి. ఇంకా మూడు మ్యాచ్లు ఆడితే ఖతం అయిపోతుంది ఈ లీగ్ మ్యాచ్లో. ఆల్మోస్ట్ ఆల్ ఇంకా గుజరాత్ అయితే అడుగు పెట్టేసినట్టనే చెప్పుకోవాలి. బెంగళూరు జట్టు కూడా ఈ మ్యాచ్ గెలిస్తే, అంటే శనివారం నాడు మ్యాచ్ గెలిస్తే మాత్రం కంపల్సరీగా ఇక ప్లే ఆఫ్లోకి అడుగు పెట్టే అవకాశాలు ఉన్నాయి. కానీ పంజాబ్, ముంబై అలాగే ఆ, ప- ప- పంజాబ్, ముంబై, ఢిల్లీ జట్లు మాత్రం చాలా గట్టిగా పోరుంది. వీళ్ళకి తోడు కోల్కతా కూడా ఈ మ్యాచ్ గెలిస్తే, అంటే శనివారం మ్యాచ్ గెలిస్తే ఊహించని ట్విస్ట్. ఇక లక్నో జట్టు గురించి చెప్పాలి అంటే ఆల్మోస్ట్ ఆల్ ఈ రేస్ నుంచి తప్పుకున్నట్టే. మ్యాచ్లు గెలవాల్సినవి దృష్టిలో పెట్టుకున్నప్పటికీ కూడా ప్లే ఆఫ్కి వెళ్ళే అవకాశాలు లక్నో జట్టుకు పూర్తిగా కోల్పోయినట్టే.